అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదాన్ని నిజం చేస్తూ 11,404 కోట్ల రూపాయల నిధులను విశాఖ ఉక్కు అభివృద్ధి కోసం తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. ఘనంగా యువ నాయకుడు జునైద్ అక్బరీ జన్మదిన వేడుకలు. నియోజకవర్గ నలుమూల నుండి పెద్ద సంఖ్యలో వచ్చి శుభాకాంక్షలు తెలిపిన తెలుగు తమ్ముళ్లు. 15,000 రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్న కడప రాయచోటి వైద్యులు. అర్హత లేని వారికి పెన్షన్ రద్దు చేసేందుకు ప్రక్రియను మొదలుపెట్టిన ప్రభుత్వం. మాజీ సైనికుల సమస్యల పరిష్కారం కొరకు పూర్తి సహకారం అందిస్తాం. జిల్లా సైనిక సంక్షేమ అధికారి రజాక్ వెల్లడి.
ఇక డీటెయిల్స్ చూస్తే, వైసీపీ 5 ఏళ్ల పాలనలో విశాఖ ఉక్కు అమ్మకానికి ఉంచి మంత్రివర్గ ఆమోదం కూడా తెలిపిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడే అర్హత లేదని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘాటుగా విమర్శించారు.
మంగళవారం తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో 11,404 కోట్ల రూపాయలతో విశాఖ ఉక్కు అభివృద్ధి కోసం తీసుకొచ్చి 10,000 మంది కార్మికులు ఉన్న విశాఖ ఉక్కు ఇండస్ట్రీని ఆదుకున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లది అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హర్షం వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాల ముసుగులో కబ్జాలు చేస్తూ దౌర్జన్యాలకు పాల్పడుతూ రావణ కాష్టంగా రాష్ట్రాన్ని తయారు చేసిన వైసీపీ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని 2024 ఎన్నికలలో చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ 6 పథకాల ద్వారా అధికారంలోకి రావడంతో ఇప్పుడు రాష్ట్రంలో ప్రజాపాలన సాగుతుందని అన్నారు. రాష్ట్ర ప్రజలకు భరోసా కలిగిన పాలన అందిస్తూ దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక గుర్తింపును తీసుకొస్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తిగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ప్రశంసలు అందుకుంటున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో sound box chairman Vidyasagar, Naveen Chowdary, Kathi Lakshmana, GV Naidu, Guru Yadav, JCB Venu, Sriram Vinod, Madhusudan Reddy, Panikar Reddy, Shamsheer, Vijayamma, Eswaramma colony Chandrasekhar Naidu, Nimmanapalli Rajanna, Mallappa, Guru, Manchuru, Nagamani, Reddibu, Shyamalamma పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రానికి అమ్మేసే కార్యక్రమం భాగంగా వైజాగ్ స్టీల్ కూడా అమ్మేసిన చరిత్ర, క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చిన చరిత్ర గత వైఎస్ఆర్ ప్రభుత్వం.
దాదాపు 10,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు అక్కడ. 2 లక్షల కోట్లు విలువ చేసే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వచ్చి వైజాగ్ హక్కు మన హక్కు. ఈ క్రమంగా ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల మాన విలువలు ఏమి వాళ్ళ ఐక్యత, వాళ్ళ సంపద, దీనికి తాకట్టు పెట్టిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ. ఈ వైఎస్ఆర్ పార్టీ ఒకే ఒక అజెండాతో పనిచేసింది, ఉన్నది ఉన్నట్టుగా పరాధీనం చేసేయడం, కలెక్టర్ ఆఫీసులు ఒక బాండ్ రూపంగా తయారు చేసి అమ్మేయడం, గ్రౌండ్లు ఏదన్నా ఉంటే అది బాండ్ రూపంగా తయారు చేసి అమ్మేయడం. ఆ బాటలోనే ఏదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒక ప్రైవేట్ కంపెనీకి క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చి అమ్మడానికి పూర్తి స్థాయి కంకణం కట్టుకున్నది. 2024లో గత ఎలక్షన్లో ప్రజలు ఆశీర్వాదంతో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యథావిధిగా నడవాలంటే 18,000 కోట్ల ఉంటే తప్పకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ యథావిధిగానే ఉంటుంది, దానికి చాలా ఆర్థిక వసతులు అవసరం ఉన్నాయని చెప్పి మాట ఇచ్చిన తర్వాత తక్షణం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి ఆఫీస్కి మాట్లాడి ప్రధానమంత్రితో కూర్చున్న తర్వాత 11,440 కోట్లు ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారు. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఒక్క రూపాయి ఎక్కడ కూడా పరాధీనం చేయలేదు, ఏ ఒక్క ఆస్తి అమ్మలేదు, ఏ ఒక్క డబ్బు దుర్వినియోగం చేయలేదు.
మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ పరం చేయాలని కూటమి నాయకులు పన్నుతున్న పన్నాగాలను తిప్పికొట్టి ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేట్ పరం కాకుండా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిపై ఉందని సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు అన్నారు.
మదనపల్లె మెడికల్ కాలేజీని కార్పొరేట్ సంస్థలకు అప్పగించేందుకు జరుగుతున్న కుట్రలను పసిగట్టిన సిపిఎం వందేళ్ల చరిత్ర కలిగిన మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ కాలేజ్ ప్రైవేటు పరం కాకుండా అడ్డుకునేందుకు మదనపల్లె ప్రజలను చైతన్యం చేసేందుకు 3 రోజుల పాటు సామూహిక దీక్షలకు పిలుపునిచ్చింది. ఈ మేరకు ఆసుపత్రి ముందు టెంట్ వేసి దీక్షలకు పూనుకున్నారు. మొదటి రోజైన మంగళవారం సామూహిక దీక్షలకు ITUC, BSP, CPI, VCK, boss, Bahujana Sena, CITU, pensioners association, AITUC సంస్థలు మద్దతిస్తూ ఆ పార్టీల నాయకులు దీక్షలో పాల్గొని మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ కాలేజీను ప్రభుత్వమే నిర్వహించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ వందేళ్లుగా ఎంతో మంది పేదలకు వైద్యాన్ని ఉచితంగా అందించిన మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి నేడు దయనీయ స్థితికి చేరుకోవడంలో కూటమి పెద్దల కుట్ర దాగుందన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వ సంస్థలను, వ్యవస్థలను కార్పొరేట్లకు అప్పజెప్పి వారికి దారాదత్తం చేసేందుకు కుటిల ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. కూటమి పెద్దలు ప్రభుత్వ సంస్థలను నిర్వీర్యం చేసే కార్పొరేట్లకు కట్టబెట్టి పేదల పొట్ట కొట్టేలా చూస్తున్నారన్నారు. బ్రిటిష్ హయాంలో అమెరికా సంయుక్త రాష్ట్రాల ప్రతినిధి డాక్టర్ జాకబ్ చాంబర్లిన్ మదనపల్లి వచ్చి ఓ చిన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడే వైద్యశాలను ప్రారంభించారని, ఆ వైద్యశాలే దినదినాభివృద్ధి చెంది మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిగా రూపుదిద్దుకొని ఎంతో మందికి వైద్య సేవలు అందించిందన్నారు. కాలక్రమంలో మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రి ఏరియా ఆసుపత్రిగా, జిల్లా ఆసుపత్రిగా అప్డేట్ అవ్వడం, ఆ తర్వాత సర్వజన బోధన ఆసుపత్రిగా రూపుదిద్దుకోవడంతో ప్రజలందరూ హర్షించారన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వ మెడికల్ కాలేజీని రద్దు చేసి ఈ ప్రాంత ప్రజల ఆశలపై నీళ్లు చల్లారన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పెద్దల కార్పొరేట్ పైత్యం దేశానికి చాలా ప్రమాదకరమన్నారు. మంజూరై పనులన్నీ పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధంగా ఉన్న సృవజన బోధన ఆసుపత్రిని రద్దు చేసిందంటే బీజేపీ పెద్దల కార్పొరేట్ పైత్యం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవాలన్నారు. అందులో భాగమే ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, స్టాఫ్, నర్సులు, సిబ్బంది బదిలీ అవ్వటం అన్నారు. క్రమక్రమంగా ఆసుపత్రిలో సిబ్బందిని బదిలీ చేసి వైద్య సేవలను నిర్వీర్యం చేసి ఆ తర్వాత ప్రైవేటు పరం చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయన్నారు. ఇప్పుడు మేలుకోకపోతే నష్టం జరిగిపోయిన తర్వాత ఏమీ చేయలేమని, కావున మదనపల్లె పట్టణ ప్రజలందరూ ఏకమై కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఉద్యమించి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఇక్కడే ఉండేటట్టు ఉద్యమించాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వం నిర్వహించేలా పోరాటం చేసి ప్రభుత్వ పెద్దలపై ఒత్తిడి తీసుకురావాలని తెలిపారు. గత వైసీపీ హయాంలో మెడికల్ కాలేజీ మంజూరు అయిందని, ఆ మంజూరైన మెడికల్ కాలేజీ రద్దవుతుంటే వైసీపీ నిద్రపోతుందా అంటూ నిలదీశారు. ప్రశ్నిస్తే ఎక్కడ జైలుకు పంపుతారన్న భయంతో వారు దాక్కున్నారని, ఆ భయాన్ని వీడి మీ ప్రభుత్వంలో మంజూరైన మదనపల్లె ప్రభుత్వ మెడికల్ కాలేజీని నిలబెట్టుకునేందుకు ముందుకు వచ్చి పోరాటం చేయాలని సూచించారు. సిపిఎం ఇచ్చిన పిలుపు మేరకు సామూహిక దీక్షలో పాల్గొన్న అన్ని పార్టీల నాయకులు, ప్రజా సంఘాల పెద్దలకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్, సిఐటియు నాయకులు Harendranath Sharma, ITUC convener G Krishnamurthy, Bahujana Sena నాయకులు శ్రీ చందు, పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు నరసింహులు, బాస్ నాయకులు ముత్యాల మోహన్ తదితరులు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రి పరిరక్షణకై సిపిఎం తీసుకున్న సామూహిక దీక్షలకు తమ పూర్తి మద్దతు ఉంటుందని, ప్రభుత్వ ఆసుపత్రి నిలబెట్టుకోవడానికి ప్రభుత్వమే నిర్వహించేలా మెడికల్ కాలేజీని ప్రారంభిస్తూ ప్రభుత్వమే నిర్వహించేలా ఒత్తిడి తీసుకురావడానికి తమ మద్దతు ఎప్పుడూ ఉంటుందన్నారు. అందుకు తమ వంతు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ప్రభాకర్ రెడ్డి, నాగరాజు, రఘునాథ్, సిఐటియు నాయకులు రామకృష్ణ, రాజు, బీఎస్పీ నాయకులు మిద్దేపల్లి బాలాజీ, ఏఐటియుసి నాయకులు సాంబశివ, సిపిఐ నాయకులు కృష్ణప్ప, మురళి బాస్ నాయకులు రెడ్డి ప్రసాద్, గంగాధర్, ప్రజా సంఘాల నాయకులు ముని వెంకటప్ప, ఉత్తన్న, అంజప్ప తదితరులతో పాటు పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
మదనపల్లి ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రిని ప్రైవేట్ పరం చేస్తూ కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రైవేటీకరణకు మద్దతు తెలుపుతూ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడాన్ని ఈరోజు ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు శ్రీనివాసులు గారు అదేవిధంగా వారి బృందం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సామూహిక దీక్షలకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ ఉన్నాం. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ఒక మాట అడుగుతా ఉన్నా, మీరు ప్రతిపక్షంలో ఉండి మదనపల్లికి వచ్చినప్పుడు ఇక్కడ అనేక హామీలు ఇచ్చి ఆ హామీలను నెరవేర్చకపోగా ఈరోజు ఎంతో మంది పేదలకు వైద్యాన్ని అందించే ప్రభుత్వ ఆసుపత్రిని కూడా మీ సామాజిక వర్గాలకు కోట్ల రూపాయల వసూళ్లకు మామూలకు దండుకోవడానికి మీరు ఈ హాస్పిటల్ని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. అదే విధంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, మీ సొంత హెరిటేజ్ కంపెనీ కోట్ల రూపాయల లాభాలు నడుస్తుంది కానీ
పేదవాడికి వైద్యం దూరం చేయాలనేటటువంటి కుట్ర ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా కార్పొరేట్ వర్గాలకి కట్టుబెట్టాలనేటటువంటి కుట్రలు చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే అనేకమైనటువంటి నిర్ణయాలు చేశాడు. ఆ విధంగా ఈ రాష్ట్రాన్ని కూడా కార్పొరేట్ వర్గాలకి తాకట్టు పెట్టడానికే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే అమరావతికి కానీ పోలవరానికి కానీ ఇచ్చేటటువంటి నిధులు ప్రపంచ బ్యాంకు ఆదేశాల మేరకే ఇచ్చారు. ఆ ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గినటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టాలా?
ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తా ఉన్నది. చాలా దారుణంగా వ్యవహరిస్తా ఉన్నది. ప్రజా సంక్షేమం పట్ల ప్రభుత్వ బాధ్యతను విస్మరించి ప్రభుత్వ వైద్య రంగాన్ని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడం అనేటువంటి నిర్ణయం అనేది చాలా తప్పు. మదనపల్లి లాంటి చోట అత్యంత పేద
ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిగా ఈ పక్కనటువంటి తంబాలపల్లి, మదనపల్లి, అదే పీలేరు, పుంగనూరు, పలమనేరు ప్రాంతాల్లో ఉన్నటువంటి పడమటి మండలంలో ఉన్నటువంటి అనేక ప్రజలకి అనారోగ్యాలతో వస్తే వాళ్ళ ఆరోగ్యాన్ని ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపించేటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు ప్రైవేట్ పరం చేయడం అనేది.
ఆసుపత్రిని ప్రైవేట్ పరం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న విషయాన్ని సిఐటియు తరఫున ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి 4-5 నియోజకవర్గాల పేద ప్రజలకు, అదేవిధంగా కర్ణాటకలోని శ్రీనివాసపురం తాలూకాలోని ప్రజలకు కూడా ఈ ఆసుపత్రి వల్ల.
మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తనయుడు జునైద్ అక్బరీ జన్మదిన సందర్భంగా మంగళవారం మదనపల్లిలో సందడి నెలకొంది. పెద్ద ఎత్తున కార్యకర్తలు, యువత తరలి వచ్చి యువ నాయకుడు జునైద్ అక్బరీ జన్మదినోత్సవం ఘనంగా నిర్వహించారు.
కేక్ కోసి బాణా సంచాలు పేలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. బసినికొండ జెడ్పీ హైస్కూల్లో విద్యార్థులతో కలిసి జన్మదిన వేడుకలను భజనకొండ తెలుగుదేశం పార్టీ నాయకులు యుగంధర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ నాగార్జునబాబు, బాలు స్వామి, శంషేర్, మంగళ ప్రభాకర్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, నిమ్మనపల్లి సర్పంచ్ మల్లప్ప, గురు యాదవ్, కత్తి లక్ష్మణ, బాలుస్వామి, జీవి నాయుడు, పెరవల్లి మధు, నవీన్ చౌదరి, చుక్కా విజయ్, విజయమ్మ, శ్రీరామ్ వినోద్, పూలకుంట్ల హరి, పెంచుపాడు స్వామి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న యువ నాయకులు అక్బర్ జునైద్ ఆయన పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరెన్నో ఉన్నతమైన పదవులు తెలుగుదేశం పార్టీలో రావాలని యువ నాయకులను మరీ మరీ మేము చాలా అభిమానిస్తున్నాము. ప్రజల్లో చాలా దూసుకుపోతాడు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎక్కడ పని ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి ప్రజలను చాలా మమేకమయ్యి ప్రజల వివరాలు కనుక్కొని వాళ్ళకి ఎప్పుడు సహాయం చేయాలన్నా వెంటనే సహాయం చేస్తున్నాడు. అటువంటి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు జరుపుకున్న సందర్భంగా మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, ఆ అల్లా ఆశీస్సులు, ఆ క్రిస్మస్ ఆశీస్సులు అన్ని అతనికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా అన్న షాజహాన్ బాషా గారి తనయులు జునైద్ అక్బరీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మదనపల్లి యువ నాయకుల తరపున, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున, అందరి తరపున జునైద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి యువతకు మార్గదర్శకంగా ఉంటూ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటూ, అలాగే మదనపల్లిలో ప్రజల సమస్యల పట్ల ఇంటికి వస్తే ఎనీ టైం రెయ్యనక పగలనక కూడా ఉంటూ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్న తండ్రికి తగ్గ తనయుడు మా జునైద్ అక్బరీ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మదనపల్లి తెలుగుదేశం పార్టీ తరపున తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు జునేద్ అక్బరీ గారి జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆయనకు శుభాకాంక్షలు.
మదనపల్లి పట్టణం స్థానిక కమ్మగడ్డ వీధిలో ఎస్ఆర్ ఈవెంట్స్ కార్యాలయంను మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
ప్రొపరేటర్ షంషేర్ ఎన్నో ఏళ్లుగా అదే రంగంలో నిష్ణాతులై ఉన్నారని, వారి ఆధ్వర్యంలో మదనపల్లి పట్టణంలో ఎస్ఆర్ ఈవెంట్స్ ప్రారంభించడం ఎంతో సంతోషమని అన్నారు. గతంలో క్యాటరింగ్ సర్వీస్ మదనపల్లిలో అందుబాటులో ఉండగా ఇప్పుడు ఈవెంట్ సర్వీస్ కూడా అందుబాటులోకి రావడం మదనపల్లి ప్రజలకు ఎంత సౌకర్యం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో town bank chairman Vidyasagar, Naveen Chowdary, Sahadev Naidu, Nadella Sivanna, గౌస్ ఆజాం, రఘు నాయక్, సురేష్ బాబు, కత్తి లక్ష్మణ, మాలిక్ బాషా, కిషోర్ బాబు నాయుడు, తులసి రామకృష్ణ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వైకుంఠ ఏకాదశి ఉచిత టోకెన్ల కంపెనీలో జరిగిన తృప్తి శ్రీనివాసులు గాయపడి చికిత్స పొందుతున్న రామసముద్రం మండలానికి చెందిన ముగ్గురు బాధితులకు మంగళవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా 2 లక్షల రూపాయల చెక్కులను అందజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాటపై నిలబడే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమని ఆయన అన్నారు. గాయపడిన వ్యక్తులను ఆదుకునేందుకు 2 లక్షల రూపాయల చొప్పున అందించి తిరుమల తిరుపతి దేవస్థానం నమ్మకాన్ని నిలబెట్టి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నిమ్మనపల్లి, గ్రామ సముద్రం మండలాల నుంచి తరలివచ్చిన కార్యకర్తలు పాల్గొన్నారు.
నిమ్మనపల్లి మండలంలో పెరాసిస్ పక్షపాతం, కండరాలు బలహీనతపై 153 మంది పెన్షన్ తీసుకుంటున్నారని, ఆ పెన్షన్లపై కడప, రాయచోటి నుండి వైద్యులు నాగేశ్వర్ రెడ్డి రామరాజు మండలంలో ఇంటింటా తనిఖీ నిర్వహిస్తూ వారికి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది.
అనంతరం ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పక్షపాతం తీవ్రమైన కండరాల బలహీనతపై వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, మండలంలోని అన్ని పంచాయతీ గ్రామాల్లో ఉన్నటువంటి 153 మంది పెన్షన్ దారులను ఈ నెల 24వ తేదీ వరకు పరీక్షించడం జరుగుతుందని వారు తెలిపారు. కంటి పెన్షన్లను సంబంధించి 57 మంది పెన్షన్దారులను ఈ నెల 23వ తేదీన మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురానున్నట్లు ఎంపీడీఓ పరమేశ్వరరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రమేష్ బాబు, జిల్లా వైద్యులు నాగేశ్వరరెడ్డి, ఏ రామరాజు, ఏఎన్ఎంలు ప్రసన్న, గాయత్రి, ఆశా వాలంటీర్ మల్లేశ్వరి, వెల్ఫేర్ అసిస్టెంట్లు రెడ్డి అహ్మద్, బాషా, లక్ష్మీదేవి, సచివాలయ కార్యదర్శి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నిమ్మనపల్లి మండలానికి సంబంధించి పక్షపాతం మరియు తీవ్రమైన కండరాల బలహీనత సంబంధించి పెన్షన్స్ను డాక్టర్స్ ఇంటింటికి వచ్చి ఆ పెన్షనర్ తీసుకునే వాళ్ళను వెరిఫై చేసి రిపోర్టు రెడీ చేసుకుంటున్నారు. ఇంతవరకు మన మండలంలో 2 రోజులు రాచివేటివారిపల్లి, రెడ్డివారిపల్లి పూర్తయింది. మళ్ళీ 21వ తేదీ నుంచి 4 రోజుల పాటు తౌలము, నిమ్మనపల్లి, వెంగవారిపల్లి, ముష్టూరు, కొండయ్యగారిపల్లి ఇలా అన్ని సచివాలయాలను కూడా 24వ తేదీకి పూర్తి చేయడం జరుగుతుంది.
ఎల్సిడిసి సర్వే అంటే లెప్రసీ సర్వే చేస్తున్నాము. ఇంటింటా మనం మా స్టాఫ్ అందరూ పోయి ఒక ఆశాను, ఏఎన్ఎం, సూపర్వైజర్స్ వీళ్ళంతా ఇంటింటికి తిరిగి ఎవరికైనా స్పర్శ లేని మచ్చలు కానీ, ఇంకా కొన్ని ఫేషియల్ అబ్నార్మాలిటీస్ కానీ, కాళ్ళల్లో ఏదైనా తేడాలు ఉండడం కానీ, క్లా హ్యాండ్స్ ఉండడం కానీ,
ఇక డీటెయిల్స్ చూస్తే నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలపైన ఈ రోజు స్థానిక ఎస్టీయూ భవన్లో సిపిఐ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వేలాది మంది పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్న మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడాన్ని తప్పుపట్టారు. పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించాల్సిన ప్రభుత్వాలు వైద్యాన్ని వ్యాపార రంగంగా మార్చటం, వ్యాపారవేత్తలకు ప్రభుత్వ ఆసుపత్రులు అప్పగించటం సరైన పద్ధతి కాదని మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వమే కొనసాగించాలని డిమాండ్ చేశారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ కడప నుంచి మదనపల్లి మీదుగా బెంగళూరుకు రైల్వే లైను గత ప్రభుత్వం దారి మళ్లించిందని, ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాయచోటి మదనపల్లి మీదుగా బెంగళూరుకు రైల్వే లైను నిర్మిస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీని వెంటనే నెరవేర్చాలని, హంద్రీనీవా కాలువ పనులు వెంటనే పూర్తి చేయాలని, మదనపల్లి దాహార్తిని తీర్చడానికి ఏర్పాటు చేసిన చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ మరవ పనులు పూర్తి చేసి రాబోయే సమ్మర్కి మదనపల్లి ప్రజలకు త్రాగునీరు అందించాలన్నారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లు దగ్ధం చేసినటువంటి కేసు విషయం అటకెక్కించారని, అందులో దోషుల్ని ఏమాత్రం శిక్షించలేదని, 22A ఫైల్లో జరిగినటువంటి అవకతవకలు పైన ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకున్నారో అర్థం కాలేదని, భూములు కోల్పోయిన రైతులకు కూటమి ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందన్నారు. తమ గోడును ప్రభుత్వానికి విన్నవించుకున్న కూటమి ప్రభుత్వం ఏమాత్రం రైతులకు న్యాయం చేయలేదని అన్నారు. చంద్రబాబు నాయుడు బీటీ కళాశాలకు ఇచ్చినటువంటి హామీని వెంటనే నెరవేర్చాలని, బీటీ కళాశాల భూముల్ని ప్రభుత్వం వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకుని బీటీ కళాశాలను యూనివర్సిటీగా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు రెడ్డి, తిరుమల, సూరి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ప్రజల తరఫున రాష్ట్ర ప్రభుత్వం చేసే విజ్ఞప్తి ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అన్నమయ్య జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ వైద్యశాలను, అదేవిధంగా ప్రభుత్వ కళాశాలను, ప్రభుత్వ వైద్యశాలనంతా కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా నారాయణ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేటువంటి అభిప్రాయం అనేది ఈరోజు ప్రచారంలోకి వస్తూ ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పేది ఏమంటే, ముఖ్యంగా విద్యా వైద్యం అనేది ప్రభుత్వమే నిర్వహించాలనేది. ప్రజల యొక్క సంక్షేమం ఏమంటే విద్యా వైద్యం అనేది ప్రధానమైనటువంటి సంక్షేమం. ఈ రెండింటినీ కూడా ప్రభుత్వమే నిర్వహిస్తే తప్ప సాధారణ ప్రజానీకానికి వైద్యం అనేది అందుబాటులో ఉండదు. ప్రైవేట్ వాళ్ళకి, కార్పొరేట్ శక్తులకి
ఇది ప్రమాదం కాదు, ఇది ఉద్దేశపూర్వకంగానే తగలబెట్టారని తేల్చినటువంటి అధికారులు ఎవరిని శిక్షించారో తెలియనటువంటి పరిస్థితి. మరి 22A ఫైల్లో అవకతవకలు జరిగింటే ఎక్కడెక్కడ జరిగాయి, ఏ సర్వే నెంబర్లో జరిగాయి, అది పేదల భూములు ఎంత, తర్వాత ఈ ప్రభుత్వ భూములు ఎన్ని 22A కింద ఫ్రీ హోల్డ్ చేసుకున్నారో దాని వివరాలు కూడా ఎక్కడ కానీ రెవెన్యూ అధికారులు బయట పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు దాదాపు 500 పైచిలుకు రైతులు, పేద రైతులు మా గోడును పట్టించుకోండి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్క అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులతో ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మిలాఖత్ అయింది. పెద్ద మొత్తంలో లెక్క తీసుకొని మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి ప్రమాదాన్ని అది తుడిచిపెట్టేసింది అనేటువంటి వార్తలు కూడా నడుస్తున్నాయి. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు అపోజిషన్ లో అధికార దాహంతో తిరిగిన
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో, అదేవిధంగా ప్రస్తుతం కడప, అన్నమయ్య జిల్లాలకు సంబంధించి ఎన్నో ఏళ్ల తరబడి ప్రజానీకం ఎదురు చూస్తున్నటువంటి కడప బెంగళూరు రైల్వే లైన్లు పూర్తి చేయాలని చెప్పి కడప బెంగళూరు రైల్వే లైన్ కల ప్రజల కల కలగానే మిగిలిపోతూ ఉంది. దాదాపు 2010లోనే ఆ రోజు రైల్వే శాఖ మంత్రి మునియప్ప గారు శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు 2010 అంటే 15 సంవత్సరాలు అయిపోతున్నా ఆ బడ్జెట్ దాదాపు
మదనపల్లి డివిజన్ మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కంచర్ల శ్రీనివాసులు నాయుడు అధ్యక్షతన మంగళవారం స్థానిక మదనపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం జరిగింది. మంగళవారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సైనిక వెల్ఫేర్ అధికారి రజాక్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా జిల్లా సైనిక్ వెల్ఫేర్ అధికారి రజాక్ మాట్లాడుతూ ఏదైనా సమస్యపైన పోరాడాలన్నా అది సరైనదిగా ఉన్నప్పుడు మాత్రమే దానిపై పోరాటం సాగించాలన్నారు. సత్య దూరమైన దానిపై పోరాటం సాగించినా ఫలితం ఉంటుందని, సక్రమమైన దానిపై పోరాడితే ఫలితం దక్కుతుందన్నారు. మదనపల్లి డివిజన్ అధ్యక్షులు కంచర్ల శ్రీనివాసుల నాయుడు మాట్లాడుతూ కలెక్టర్ ఆఫీసులో మాజీ సైనికుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ సెల్ నిర్వహించాలని కోరారు. సైనికులు పదవి విరమణ చేసిన అనంతరం వారికి ఇంటి నివాస స్థలము, సాగు భూములు అందించడంతో పాటు ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ member SA Basha, vice president Lakshminarayana, general secretary Venkataswamy, secretary Subbarayudu, treasurer Pratap Reddy మరియు కార్యవర్గ సభ్యులు, మాజీ సైనికులు పాల్గొన్నారు.
మేజర్ భాషా సార్, కొత్తకోట వెంకటేశ్వర్, మా మిత్ర బృందం, నాతో పాటు కలిసి పనిచేస్తున్న మిత్ర బృందం అందరికీ నమస్కారాలు. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్క మాజీ సైనికుల పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే మనకు దీంట్లో ఏముందంటే మాకు కలెక్టర్ ఆఫీస్లో ఒక గ్రీవెన్స్ ఉండాలి. ప్రతి
ల్యాండ్కు మాత్రమే ఉంది. ఎందుకంటే ఏదైనా సమస్య పోరాడాలంటే మనము దాన్ని ఏది ఉంటే కరెక్ట్గా ఉంటే దాన్నే మనం పోరాడాలి. ఒక తప్పు విధానంలో పోయి మనము కరెక్ట్గా సాధించుకోకూడదు. మనకు అది లేదు అయినా దాన్ని.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.